కానీ వాళ్ళందరికీ కూడా తెలియని విషయం ఒకటి ఉంది. వాళ్ళందరికీ కూడా తెలియని విషయం ఒకటి ఉంది. ఇంతమంది జతకట్టి వచ్చినా కూడా వాళ్ళందరికీ తెలియని విషయం ఒకటి ఉంది. తొంభై తొమ్మిది మార్కులు తెచ్చుకున్న స్టూడెంట్, తొంభై తొమ్మిది మార్కులు తెచ్చుకున్న స్టూడెంట్ పరీక్షలకు భయపడతాడా అని అడుగుతా ఉన్నాను. అటువైపున అటువైపున గతంలో వాళ్ళు పరీక్షలు రాసినప్పుడు పది మార్కులు కూడా తెచ్చుకోని స్టూడెంటు పరీక్ష పాస్ అవుతాడా అని అడుగుతా ఉన్నాను. ఎన్నికల మేనిఫెస్టోను ఓ బైబిల్ గాను, ఓ ఖురాన్ గాను, ఒక భగవద్గీత గాను భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు నెరవేర్చిన మన విశ్వసనీయత ముందు పది శాతం వాగ్దానాలు కూడా తన హయాంలో ఎప్పుడూ నెరవేర్చని మోసం చేసిన బాబు ఆయన కూటమి నిలబడగలుగుతుందా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. గట్టిగా అబ్బా రెండు చేతులు ఇలా పైకెత్తారు, రెండు చేతులు పైకెత్తి ఇలా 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 ఇలా. విలువలు విశ్వసనీయత లేని ఇలాంటి వారితో, విలువలు విశ్వసనీయతలు లేని ఎలాంటి వారితో, ఇలాంటి వారితో ముప్పై పార్టీలు కలిసి వచ్చినా ఇలాంటి పొత్తులను చూసి ఇలాంటి పొత్తులను చూసి మన అభిమానులు కానీ, మన పార్టీ నాయకులు కానీ, మన పార్టీ కార్యకర్తలు కానీ, మన వాలంటీర్లు కానీ, ఇంటింట అభివృద్ధి అందుకున్న ఆ పేద వర్గాలు కానీ, వీరిలో ఏ ఒక్కరైనా కూడా భయపడతారా అని అడుగుతా ఉన్నాను. రెండు చేతులు పైకైతే ఇలా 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 ఇలా.